హలో ఆల్, డ్రామా మొదలు పెట్టారు, సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నారు, ఎవరి పాత్ర వాళ్ళు అద్భుతంగా పోషిస్తున్నారు. మన ఎవరో సభలో లోకేష్ సీఎం కావాలని చెప్పారు, తర్వాత ఇంకొందరు ఆ పల్లవి అందుకున్నారు. ఇప్పుడు తాజాగా దావోస్కి వెళ్ళిన తర్వాత కర్నూలు ఎమ్మెల్యే టీజీ భరత్ అక్కడ చంద్రబాబు లోకేష్ ముందరే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరు నచ్చి ఎవరికి నచ్చినా నచ్చకపోయినా కూడా లోకేష్ మాకు సీఎం కావాలని చెప్పాడు. ఇక్కడ మన ఈనాడు ఆంధ్రజ్యోతి చూస్తే అసలు మన దావోస్కి వెళ్ళిన పరి పని ఏంటి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలాంటి రైజ్ చేయడం ఏంటి అని చెప్పి చంద్రబాబు నాయుడు తీవ్రంగా ఆగ్రహించాడు, వాళ్ళను గట్టిగా గదమాయించాడు అని చెప్పి రాశారు. అయితే ఏం లాభం, ఒకసారి ఇట్లా తమ్ముళ్ళు ఆగండి అని చెప్తున్నాడు, ఇంకో సైడే కానీ లేపండి లేపండి అని చెప్పి చెప్తున్నాడు. అంటే చేయించేది ఈయన అయినప్పుడు ఇంకా డ్రామాలు ఎలాగైనా రక్తి కట్టించవచ్చు. నిజంగానే ఈయనకు ఆసక్తి లేకపోతే కడపలో రైజ్ చేసినప్పుడే బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చేసి అసలు ఇలాంటి ఎవరు మాట్లాడకూడదు అని చెప్పి కట్టడి చేయొచ్చు. కానీ ఒకవైపు ఏమో ఈయనే కీ ఇచ్చేసి వీళ్ళకి, ఇంకొక వైపు ఈయనే దాన్ని సల్లార్పుతున్నట్టు యాక్షన్ చేసేసి మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత క్లాస్ పీకడు, మన దావోస్కి వచ్చింది ఏంటి అసలు బిజినెస్ పని మీద, ఇలాంటప్పుడు ఇలాంటి మాటలు ఎందుకు అది ఇది అని చెప్పేసి. ఇంకా చూడండి, ఇంకా నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్లో మనకు ఫుల్గా టైంపాస్ అవుతుంది. అంటే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో పుట్టుకొని వస్తాయి. ఒకరు పోతే ఇంకొకరు, ఇంకొకరు పోతే ఇంకొకరు, ఎవరెవరో వస్తుంటారు. వచ్చేసి ఫైనల్గా ఈయన ఆగ్రహిస్తూనే ఉంటాడు మళ్ళీ వాళ్ళపైన. చివరిగా అందరు కలిసి ఏం తెలుస్తారంటే ఇది మొత్తం ఏపీ స్టేట్ కోరుకుంటుంది, ఇది మాకు లోకేష్ సారే సీఎం కావాలని చెప్పి ఫైనల్గా అందరితో అనిపించేసి ఆ విధంగా ఆయన్ని తెచ్చి కుర్చీలో కూర్చోబెడతారు. ఇది కాయనకు ఒకవైపు, కాయనకు మరోవైపు మన పవన్ కళ్యాణ్ పరిస్థితి మరీ అటు ఇటు కాకుండా ఉంది. అనుకుంటుంటాడు, అరే ఎంతకు తెగించారా మీరు అసలు, ఏరు దాటాక బోడి మల్లన్న అంటారా మీరు, అసలు ఏరు దాటాక తెప్ప తగలేస్తున్నారు మీరు. అసలు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు అసలు నేను ఏ రోడ్డు మీద ఉన్నానో ఏ హైవే మీద ఉన్నానో నాకు తెలియదు, టక్కున అక్కడ పడుకొని పోయి సంఘీభావం తెలిపి నానా హంగామా చేశాను. అప్పుడేమో నన్ను అంతా బాగా వాడుకున్నారు, ఇప్పుడేమో మీ అవసరానికి కరేపాకులాగా వాడుకుని తీసి పారేసే రకంగా తయారైనారు మీరు నన్ను. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది, వాళ్ళు లోకేష్ బాబును సీఎం కావాలని చెప్పుకుంటే ఓకే, అదేదో అభిమానం అనుకోవచ్చు. ఇంకొక సైడ్ ఈ పవన్ కళ్యాణ్ డిగ్రేడ్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. అంటే ఎడ్యుకేషన్ పరంగా లేకపోతే క్యాపబిలిటీ పరంగా కూడా టీజీ భరత్ క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాడు. అసలు స్టాన్ఫోర్డ్లో చదివినంత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇప్పుడున్న వాళ్ళలో ఎవరికీ లేదు. ఇండైరెక్ట్గా దెప్పి పొడుస్తున్నాడు, అంటే పవన్ కళ్యాణ్ ఇంటర్ కూడా పాస్ కాలేదు, is not fit for that role అని చెప్పి.
అండ్ ఆంధ్రజ్యోతిలో ఈనాడులో కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం అనేది కాన్స్టిట్యూట్ కాన్స్టిట్యూషనల్ పదవి కాదు. జగన్ దగ్గర కూడా మన సోషల్ ఇంజనీరింగ్ పేరుతో ఐదు మంది ఉన్నారు. కానీ వాళ్ళెవరు కూడా ఒక క్యాబినెట్ హోదా ఉన్న మినిస్టర్ లెవెల్లోనే ప్రవర్తించారు, అంతకంటే ఎక్కువ ఎవరు ప్రవర్తించలేదు అని చెప్పి క్లియర్గా చెప్పి ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అంటే మన పవన్ కళ్యాణ్ తన పరిధి దాటి ప్రవర్తిస్తున్నాడని ఇండైరెక్ట్గా ప్రొజెక్ట్ చేస్తున్నారు. అంటే ఆయన శాఖ వరకు చూసుకోకుండా ప్రతి దానిలో కాలు వేలు పెట్టి మన తిరుపతి వ్యవహారంలో ఆ చైర్మన్ పైన గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడడము, లేకపోతే వీళ్ళ సహచర మంత్రులపైనే విరుచుకుపడడం స్టేజీల పైన, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ల పైన కూడా స్టేజీల పైన బహిరంగంగా విమర్శించడము, ఇవన్నీ కూడా వీళ్ళకు మింగుడు పడటం లేదు. వీళ్ళెవరో వీళ్ళకి కావాల్సిన వాళ్ళని తెచ్చిపెట్టుకున్నారు. అది అర్థం చేసుకోకుండా పవన్ కళ్యాణ్ నేను సుప్రీం పవర్ అన్నట్టు మాట్లాడుతున్నాడు. అది వీళ్ళకి నచ్చట్లేదు. డైరెక్ట్గా వీళ్ళు దాన్ని ఖండించలేక ఇండైరెక్ట్గా ఇలా స్టార్ట్ చేశారు. దీని అనుకునేది మాత్రం మన అపర చాణక్యుడు, అది అందరికీ తెలిసిందే. గతంలో కూడా ఇలా ఎన్నో చేశాడు. ఒకవైపు ఈయనే లేపమని చెప్తాడు, ఇంకొక సైడ్ ఈయనే ఆగ్రహించినట్టు లీక్లు ఇచ్చేసి ఈయనే ఏ తమ్ముళ్ళు మీ తోక కట్ చేస్తా అని చెప్పి ఇలా గతంలో కూడా చాలా చేస్తున్నాడు. ఇప్పుడు అదే రిపీట్ చేస్తున్నాడు. కానీ ఇది ఒక సక్సెస్ ఫార్ములా, ఎప్పుడు చేసినా కూడా ఇది వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. ఈసారి కూడా అంతకంటే బ్రహ్మాండంగా వర్కౌట్ అవుతుంది. అక్కడ పిఠాపురంలో వర్మ స్టార్ట్ చేసినాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి చేయడానికి ఇంకేం లేదు. పవన్ కళ్యాణ్ మనుషులు కూడా కొంతమంది స్టార్ట్ చేసినారు, మా పవన్ అన్నకి ఏం తక్కువ, ఆయన సీఎం కాకూడదు, ఆయన కూడా సీఎం కావాలని. అదే అర్థం చేసుకోవాలి, మీకున్నదే ఇరవై ఒకటి సీట్లు, దాని దాన్ని సీఎం ఎట్లయితుంది? ఇప్పుడు మీరు వెళ్ళిపోయిన కూటమి నుంచి చంద్రబాబుకు వచ్చిన నష్టం ఏం లేదు. ఆయనకు బలం ఉంది, ఆయన కావాలంటే లోకేష్ సీఎం చేసుకుంటాడు. అది అర్థం చేసుకోకుండా అక్కడ ఏదో తెలుగుదేశం వాళ్ళు అన్నారు కదా అని చెప్పి ఈ జన సైనికులు కూడా మా పవన్ అన్న సీఎం ఎందుకు కాకూడదని చెప్పి రైజ్ చేస్తున్నారు. కొద్దిగా లాజికల్గా ఆలోచించవచ్చు, కానీ అది చేయట్లేదు. వీళ్ళు సిచ్యువేషన్ ఎట్లా తెస్తున్నారంటే తెగేదాకా లాగాలని చూస్తున్నారు. తెగిపోతే ఎవడికి నష్టమో పవడికే నష్టం, అటు ఇటు కాకుండా అయిపోతుంది. మోర్ ఓవర్ పవన్ ఆలోచిస్తుంటారు, అసలు నేను చేయాల్సిన పనులు ఎన్నో మిగిలి ఉన్నాయి, నన్ను నన్ను నమ్ముకుని వచ్చిన వాళ్ళకు ఏదేదో చేయాలి, కానీ ఇంత తొందరగా నన్ను అటు ఇటు కాకుండా చేస్తే నాకు కష్టమవుతుంది అని చెప్పి ఇప్పుడు ఆలోచిస్తుంటారు. అంటే అప్పుడెప్పుడు అత్తారింటికి దారిలో ఒక డైలాగ్ చెప్పినాడు, ఎక్కడ నెగ్గాలో తెలిసినోడు తెలిసినోడు గొప్పోడు కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు అని. ఇప్పుడు అదే సిచ్యువేషన్ ఉన్నాడు. ఇప్పుడు ఈయన ఎక్కడ రెచ్చిపోయినా కూడా దెబ్బ తగిలే దీనికి. కాబట్టి ఈయన తగ్గేసి ప్రస్తుతానికి తన ప్రయారిటీస్ అన్ని సెట్ చేసుకోవాలి, తనను నమ్ముకున్న వాళ్ళందరికీ సెట్ చేయాలి. రీసెంట్గానే మన టీజీ విశ్వప్రసాద్కి సెట్ చేసినాడు, ఓ పన్నెండు వందల కోట్లు ఇచ్చేసి సెట్ చేసినాడు. అంతకుముందు అక్కడెక్కడో పిఠాపురం సైడ్ భారతీ సిమెంట్స్కి ఏదో ల్యాండ్స్ కొన్నారని చెప్పి నానా హంగామా చేసి రికార్డ్స్ తెచ్చి వెరిఫై చేశాడు. ఇప్పుడు టీజీ విశ్వప్రసాద్కు ఏమాత్రం ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పి ఈ మొబిలిటీ వెహికల్స్లో పన్నెండు వందల ఎకరాలు ఇచ్చాడేమో మనకు తెలియదు. ఆయనకున్న ఒకే ఒక క్వాలిఫికేషన్ ఏంటంటే ఈయనతో ఒక రెండు మూడు సినిమాలు తీశాడు. అలాగే ఈయన ఫిల్మ్ ప్రొడక్షన్ కంపెనీతో ఆయనకు ఒక టైఅప్ ఉంది, పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్తో ఆయనకు ఒక టైఅప్ ఉంది. అది తప్ప ఇంకా ఆయనకి ఆ ఈ మొబిలిటీ రంగంలో ఎలాంటి క్వాలిఫికేషన్ లేదు.
దీన్ని అడ్డు పెట్టుకుని ఆయనకు పన్నెండు వందల ఎకరాలు ఇప్పించాడు. అది కొద్ది రోజులు పోయిన తర్వాత ఆరు వేల కోట్ల వరకు విలువ చేస్తుంది ల్యాండ్ అంటున్నారు. ఇది ఒకటి దోచిపెట్టాలి. దీనికంటే అతి ముఖ్యమైన పని ఆయన దగ్గర ఇంకోటి ఉంది, అన్నను మంత్రి చేయాలి. అంతవరకు దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. అప్పుడెప్పుడో లీకులు ఇచ్చారు. ఇప్పుడు ఈయన పొరపాటున ఏదో చెలరేగిపోయి తేల్చుకుందాం తొడగొడతాం అంటే అతి ముఖ్యమైన పని అన్నది ఇంకా మంత్రి చేయడం అనేది. ఒకవేళ ఈ టర్మ్లో ఆయన చేయలేకపోతే అన్న ఇంకెప్పుడు మంత్రి కాలేడు. అంటే ఈసారి గెలవకపోయినా చంద్రబాబు పుణ్యాన మంత్రి అయ్యే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో తెలివైన పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా తగ్గే ఉంటాడు, ఉండాలి కూడా. ఈయన చెప్పిన డైలాగ్ ఈయన అప్లై చేసుకుని తగ్గి ఉండి ఈయన నమ్ముకున్న వాళ్ళందరికీ అన్నీ సెట్ చేసి ఇంకా తర్వాత సంగతి తర్వాత. ఇప్పుడైతే పొమ్మనకుండా పొగ పెట్టినా కూడా పొగ పీల్చుకుంటా లోపలే దగ్గుకుంటా బయటికి వినిపిస్తే పరువు పోతుందని చెప్పి బయటికి వినపరాకుండా అట్లా మేనేజ్ చేసుకుని రావాలి. ఇంకా ఇంకా ఆప్షన్ లేదు. ఇంకా చూడండి, ఈయన ఎక్కడికి వెళ్ళినా కూడా మొదలు పెడతారు. ఇంకా ఇండైరెక్ట్గా ఈయన రెచ్చగొట్టడానికి లోకేష్ మా సీఎం, లోకేష్ మా సీఎం అని. ఇంకొక వైపు నుంచి ఇంకా మన ఈనాడు ఆంధ్రజ్యోతి వీళ్ళు రివ్యూలు స్టార్ట్ చేస్తారు. ఆయన పేషీ పనితీరు ఎలా ఉంది, ఆయన మంత్రిగా ఎలా చేస్తున్నాడు అని చెప్పి ఇంకా రివ్యూలు రాసేసి ఆయనకి రేటింగ్ కూడా ఇస్తారు. ఇంకా టోటల్గా వీళ్ళంతా ఏం ప్రూవ్ చేస్తారంటే ఆయనకి ఇంకా మెచ్యూరిటీ లేదు, ఈ మంత్రి పదవులు ఇవన్నీ హ్యాండిల్ చేయడము, రాజకీయాలు కూడా వంటబట్టలేదు, ఎలా డీల్ చేయాలి, ఏం చేయాలి, సమీకరణాలు అన్నీ ఎలా కలుపుకోవాలి, ఇవన్నీ ఇంకా ఆయనకేం చేతకాలేదు అని చెప్పి వీళ్ళే తేల్చేస్తారు. తేల్చేసి ఇంకా అదే జనాభిప్రాయాన్ని కూడా చెప్తారు. చంద్రబాబు నాయుడు కూడా అలాంటి సిచ్యువేషన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. I think it's not too far, తొందరలోనే వస్తుంది. మేబీ ఒక ఐదారు నెలల లోపలనే అది వాళ్ళు తేల్చేస్తారు. సో మనం కూడా చూస్తాం. ఇంకా ఏం చేయాలంటే పవన్ కళ్యాణ్ ఈ ఐదారు నెలల్లో తను నమ్ముకున్న వాళ్ళకి ఇంకేమైనా న్యాయం చేసేదంటే చేయాలి. ముఖ్యంగా మన అన్ననైతే మంత్రిని చేసి తొందరగా కార్యక్రమాలు ముగించుకోవాలి. లేదంటే ఇంకా ప్రస్తుతానికైతే ఈయన కార్నర్ అయిపోయాడు. ఈ కార్నర్ అయిపోవడం అనేది రోజు రోజుకి కూడా ఎక్కువ అవుతుంది. చూడాలి ఇంకా ఇప్పుడు ఇద్దరు కలిసి రేపటి నుంచి ఈ అలయన్స్ని ఎంత సామరస్యపూర్వకమైన వాతావరణంలో నడుపుతారు అనేది. ప్రస్తుతానికైతే ఇంకా నిప్పు స్టార్ట్ చేసినారు, అది ఇంకా చిన్న మంటగా అవుతుందా, దావానలం అవుతుందా, ఇంకేమవుతుందా, ఆ దావానలము ఓన్లీ Janasena ను కబలిస్తుందా ఇంకేందనేది చూడాలి. చంద్రబాబు నాయుడు కూడా తొందరపడుతున్నాడు. ఎందుకంటే ఒకవైపు బీజేపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ అడ్డు పెట్టుకుని బీజేపీని ఏదో ముందుకు తీసుకురావాలని ఆలోచిస్తున్నారు. ఈ టైఅప్ కింద ఈయన ఈయన్ని ఇగ్నోర్ చేస్తే తర్వాత లోకేష్కి ప్రాబ్లం అవుతుంది. అంటే ఒక జనాశ జనాకర్షక నేతగా ఇంకొక వ్యక్తి ఉంటే లోకేష్కి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈయన ఇంకా దాన్ని ఆదిలోనే తుంచేయాలి, సమాప్తం చేయాలి, భూస్థాపితం చేయాలి. అదే రాజకీయం. కాబట్టి సమీకరణం ఎటు చూసినా కూడా నెక్స్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్లో మనకు కంక్లూజన్ తెచ్చే దిశగానే ఉన్నాయి. చూద్దాం. మనకు డైలీ వీళ్ళు ఇచ్చే లీకులతో, వీళ్ళు చేసే అనాలిసిస్తో మనకు కొత్త కొత్త విషయాలు తెలుస్తుంటాయి. ఇన్ని రోజులు అయ్యే విషయాలను వీళ్ళే మరుగున పెట్టి ఉంటారు వాళ్ళని ప్రొజెక్ట్ చేయడానికి. ఇప్పుడు అయ్యే విషయాలు తీసుకొచ్చి వీళ్ళు ఎంత ఇన్క్యాపబుల్ అనేది చూపించడానికి కూడా అయ్యే వాడతారు. స్ట్రాటజిక్గా ఎప్పటి నుంచో ఉన్న ఈ తెలివితేటలు మళ్ళీ ఒకసారి ప్రదర్శిస్తారు. చూద్దాం రాబో కాలంలో పవన్ ఎలా నెట్టుకొని వస్తాడు ఇప్పుడు ఈ గుంపుతో.